నమస్కారం, ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. ఈనాటి వార్తలు. ఖమ్మం జిల్లా సత్తుపల్లి పట్టణం ద్వారకాపురి కాలనీలో విషాదం చోటు చేసుకుంది. ఇద్దరు పిల్లలకు కలుపు మందు తాగించి తాను తాగి ఆత్మహత్యయత్నం చేసింది ఓ తల్లి. సలీం సల్మా దంపతులు ద్వారకాపు కాలనీలో నివాసం ఉంటున్నారు. సలీం ఓ ఆటో కంపెనీలో పనిచేస్తుండగా సల్మా ప్రైవేట్ జాబ్ చేస్తూ పిల్లలను పోషిస్తున్నారు. కుటుంబ కలహాలతో గత కొంతకాలంగా ఇరువురు ఘర్షణలు పడుతున్నారు. ఈ క్రమంలో సల్మా ఆమె పెద్ద కుమారుడు నసీం, చిన్న కుమారుడు నయాన్లకు కలుపు మందు తాగించింది. అనంతరం ఆమె కూడా తాగింది. అపస్మారక స్థితిలో పడి ఉండటాన్ని గమనించిన స్థానికులు హుటాహుటిన ప్రభుత్వ ఆసుపత్రికి తరలించగా వైద్యులు చికిత్స అందించారు. తల్లి సల్మా, చిన్న కొడుకు నయాన్ల పరిస్థితి విషమంగా మారడంతో ఖమ్మం ఆసుపత్రికి తరలించారు. పెద్ద కొడుకు నసీం ఆరోగ్యం నిలకడగా ఉండడంతో సత్తుపల్లిలోనే చికిత్స అందిస్తున్నారు. పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. ఖమ్మం జిల్లాలో సిపిఎం పార్టీకి భారీ షాక్ తగిలింది. ఆ పార్టీ గత పదిహేను సంవత్సరాలుగా విద్యార్థి యువజన సంఘాల్లో పూర్తికాలం కార్యకర్తగా చేరువగా పనిచేస్తున్న డివైఎఫ్ఐ జిల్లా అధ్యక్షుడు చింతల రమేష్తో పాటు చిమ్మపూడి గ్రామ సిపిఎం శాఖ కార్యదర్శి రేమల్లె జైపాల్, జ్యోతి బసులతో సహా మరికొందరికి సిపిఎం పార్టీకి మూకుమ్మడిగా రాజీనామాలు చేసి సిపిఐ రాష్ట్ర కార్యదర్శి MLA కూనంనేని సమక్షంలో ఖమ్మం జిల్లా కార్యాలయం గిరిప్రసాద్ భవనంలో చేరటం జరిగింది. రెండు వేల ఇరవై ఆరు ఖరీఫ్ సీజన్ నాటికి సాగునీరు అందించే విధంగా ప్రణాళికతో సీతారాం పాలేరు కెనాల్ టన్నెల్ పనులు పూర్తి చేయాలని ఖమ్మం కలెక్టర్ అనుదీప్ అన్నారు. ఈ సందర్భంగా తిరుమలాయపాలెం మండలంలోని దమ్మాయిగూడెంలో జరుగుతున్న సీతారాం లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ పదహారవ ప్యాకేజీలో పాలేరు లింక్ కెనాల్ టన్నెల్ పనులు క్షేత్రస్థాయిలో పరిశీలించారు. గోదావరి, మున్నేరు జలాలు మన ప్రాంత రైతులు వినియోగించుకునే విధంగా చేపట్టిన ప్రాజెక్ట్ పనులు పూర్తి చేయాలని కలెక్టర్ సూచించారు. నిర్మాణంలో ఎదురుతున్న ఇబ్బందులను ఎప్పటికప్పుడు పరిష్కరిస్తూ పనులు వేగవంతమయ్యేలా చూడాలని కలెక్టర్ అధికారులను ఆదేశించారు.
ఇట్లా వెళ్ళి ఇట్లా వచ్చాము, ఇక్కడికి వచ్చాము, మళ్ళీ ఇట్లా వచ్చాము. ట్యాకిల్ చేసినాయి కదా.
చేసాం sir. Rips iron rips monthly four hundred meters అవుతుంది sir.
Twenty days kilometre అవుతుంది monthly.
Month monthly four hundred meters అవుతుంది
అదే అంటున్నా లైనింగ్
మంత్ మేము వాటి ఇమీడియట్ తీసుకొచ్చాం ఖచ్చితంగా తీసుకొస్తాం.
అది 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 ఈ ఆట ప్రకారంగా నేనేమంటున్నా, మీరు దీన్ని ఇప్పుడు మనం ఇది ఇస్తారు ట్వంటీ బెటర్.
అవును
స్టోరీకా
పైన పద్నాలుగో ప్యాకేజీలో రమేష్ అక్కడ థర్టీ సెవెన్లోనా
పంపిస్తా.
thirty seven pack sir ten fifteen crores
ఎంతవరకు ఉంది అంతవరకు ఇస్తే మన వర్క్ స్పీడ్ అప్ అయి త్రూ వాటర్ కనిపించాలా, ఇమీడియట్ గా ట్యాకిల్ చేద్దాం.
సార్?
సో ఇది మనం ప్రయారిటీగా టేకప్ చేస్తే we will see definite
okay.
water చూపిస్తాం.
water చూపించాలి. అది ఇందాక చూపిన మీరు ఇచ్చిన మ్యాప్ ఉంది కదా, సో ఇవి రెండు మూడు మీరు చూపించినవి, ఇది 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 ప్లస్ అక్కడ ఎదురుగా.
అవును అవును.
పెన్షనర్ల సమస్య పరిష్కరించాలని ఖమ్మంలో వారు నిరసన చేపట్టారు. ప్రభుత్వం నుండి తమకు రావాల్సిన ఆర్థికపరమైన ప్రయోజనాలు అందించడం లేదని పైడిపల్లి శరత్ బాబు అన్నారు. రిటైర్ అయిన వారికి డబ్బులు రాక ఆత్మహత్యలు చేసుకుంటున్నట్లు చెప్పారు. ఈ క్రమంలో అంబేద్కర్ విగ్రహం ఎదుట కొవ్వొత్తులు వెలిగించి నిరసన తెలిపారు. తమకు రావాల్సిన బకాయిలు చెల్లించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో సుబ్బయ్య, వేణు, కృష్ణయ్య, పూర్ణచంద్రరావు, సాంబశివరావు, హనుమంతరావు తదితరులు పాల్గొన్నారు.
రావడానికి ప్రధాన కారణం ఈ రాష్ట్ర ప్రభుత్వం రెండు వేల ఇరవై నాలుగు తర్వాత ఉద్యోగ విరమణ చెందిన వారి ప్రయోజనాలను ఇలాంటి చెల్లింపులు లేకపోవడంతో రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై మందికి ప్రభుత్వమే బాధ్యత వహించి తీసుకొని రిటైర్ అయినటువంటి ఉద్యోగుల ప్రయోజనాలను కాపాడాలని
రిటైర్డ్ ఉద్యోగుల సంఘం జిల్లా శాఖ ఆధ్వర్యంలో ఖమ్మం జిల్లాలో ఇటీవల పెన్షనరీ ఉద్యోగులు రెండు వేల ఇరవై నాలుగు తర్వాత రిటైర్ అయ్యి తమ బెనిఫిట్స్ రాక ఆర్థిక వేదనకు గురై కుటుంబ సమస్యలు పరిష్కరించుకోలేక బలవన్మరణం చెందారు. ఈ బలవన్మరణాలకి రాష్ట్ర ప్రభుత్వమే బాధ్యత వహించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇప్పటికైనా రెండు వేల ఇరవై నాలుగు తర్వాత తెలంగాణ రాష్ట్రంలో రిటైర్ అయినటువంటి తొమ్మిది వేల మంది పెన్షనర్స్కు వెంటనే తమ పెన్షనరీ బెనిఫిట్స్ చెల్లించాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. భారత రాజ్యాంగంలో రాసుకున్న ఆర్టికల్ ఇరవై ఒకటి ప్రకారం ప్రతి పౌరునికి ఈ రా ఈ దేశంలో జీవించే హక్కు ఉన్నది. ఆ జీవించే హక్కు ఇవాళ హరించబడుతూ ఉంది. ఆ జీవించే హక్కుని రక్షించాలని, పెన్షనరీ బెనిఫిట్స్ వెంటనే చెల్లించాలని, ముఖ్యంగా రెండు వేల ఇరవై నాలుగు తర్వాత వారు దాచుకున్న సొమ్మును కూడా ఇవ్వకుండా ప్రభుత్వం దాటవేత సాచివేత వైఖరి వ్యవహరిస్తూ ఉంది. అందుకే ఇప్పటికైనా తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి ఖమ్మం జిల్లా పెన్షనర్స్ అందరం కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఈ రాష్ట్రంలో మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత ఇరవై మంది పెన్షనర్లు బలవన్మరణం చెందారు. ఖమ్మం జిల్లా, ఉమ్మడి ఖమ్మం జిల్లాలో కూడా ఐదుగురు పైగా చనిపోయారు. ఇంకా ఏడు ఎనిమిది మంది హాస్పిటల్ పాలైనారు. కేవలం వారి రిటైర్మెంట్ బెనిఫిట్స్ రాకపోవటమే ప్రధాన కారణం. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం పెన్షనరీ ప్రయోజనాలను వెంటనే విడుదల చేయాలని, ముఖ్యంగా రెండు వేల ఇరవై నాలుగు తర్వాత వారికి బెనిఫిట్స్ రాకపోవడంతో వారు కలత చెందుతూ ఉన్నారు, ఆవేదన పడుతూ ఉన్నారు, అసలు ఎప్పుడు వస్తాయని చెప్పేసి ఆలోచిస్తూ ఉన్నారు, భయపడతా ఉన్నారు. వీళ్లే కాదు, భవిష్యత్తులో రిటైర్ అయ్యేటువంటి ఉద్యోగస్తులు కూడా ఇలా భయపడతా ఉన్నారు. కావున ఇప్పటికైనా మా నిరసనని గమనించి, మా కుటుంబాల అంటే చని చనిపోయిన వారి కుటుంబాల ఆవేదనని గమనించి ప్రభుత్వం వెంటనే పెన్షనరీ ప్రయోజనాన్ని చెల్లించాలని చెప్పేసి ప్రభుత్వ రిటైర్డ్ ఉద్యోగుల సంఘంగా ఇక్కడ డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇవాళ పెన్షనరీ జిల్లా కార్యాలయం నుంచి నెహ్రూ నగర్లో ఉన్నటువంటి పెన్షనర్స్ భవన్ నుండి అంబేద్కర్ విగ్రహం వరకు కూడా నిరసన ప్రదర్శన నిర్వహించాం. ఈ ప్రదర్శన ఈ ప్రజలకు, ఈ రాష్ట్ర ప్రభుత్వానికి కనువిప్పు కలిగించి రెండు వేల ఇరవై నాలుగు తర్వాత రిటైర్ అయిన ఉద్యోగుల ప్రయోజనాలను వెంటనే విడుదల చేస్తారని భవిష్యత్తులో ఈ ఉద్యమం అన్ని జిల్లాలలో కూడా ఇవాళ వెళ్తూ ఉంది. ఇటీవల హైదరాబాద్లో ఒక నియోజకవర్గంలో కూడా చాలామంది ఇవాళ ప్రభుత్వానికి MLA గా పోటీ చేస్తూ ఉన్నారు. ఎందుకు కారణం ఏమిటంటే ఈ నిరసన తెలవటం కోసమే ఇవాళ ఎన్నికల్లో కూడా పార్టిసిపేస్తూ ఉన్నారు. అప్పటికి సాధ్యం కాకపోతే వచ్చేటువంటి మన మండల పరిషత్తు, జిల్లా పరిషత్ ఎన్నికల్లో కూడా ప్రతి జిల్లాలో పెన్షన్లు కూడా పోటీ చేస్తారు. ఆలోచించండి, ఈ ఈ విషయం అవసరమా? ఈ పెన్షన్లు వేధించడం అవసరమా? ప్రభుత్వం ఆలోచించాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ మా ప్రయోజనాలు మాకు ఇవ్వండి. పీఆర్సీ కానివ్వండి, ఇతర అనేక సమస్యలు ఇవాళ పెండింగ్లో ఉన్నాయి. పెన్షన్లను సమస్యలకి ఆహ్వానించండి, చర్చించండి, పరిష్కరించండి. ఈ అధికారం రావటం కోసం మేము ప్రయత్నం చేశాం. మీరు అధికారం రావటం కోసం, ఇలా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారం రావడం కోసం ఈ రాష్ట్రంలో ఉన్న మూడు లక్షల పెన్షనర్లు మేము ఓటు వేస్తే మీరు అధికారంలోకి వచ్చారు. ఆ విషయాన్ని పాలకులు మర్చిపోవద్దని, ముఖ్యంగా ఖమ్మం జిల్లా మంత్రులు ఎవరైతే ఉన్నారో ముగ్గురు మంత్రులు ఇవాళ రాష్ట్రంలో కీలక భూమిక పోషిస్తూ ఉన్నారు. మన మంత్రివర్యులు కూడా ఈ సందర్భాన్ని ఆలోచించి మా ఈ సమస్యను న్యాయసమ్మతమైనటువంటి, ధర్మసమ్మతమైనటువంటి సమస్యని పరిష్కరిస్తారని.
ఖమ్మం జిల్లా కేంద్రంలో కలెక్టర్ అనుదీప్ విస్తృతంగా పర్యటించారు. మున్నేరు నది రిటైనింగ్ వాల్ నిర్మాణం, కాల్వోడు తీగల వంతెన పనులు, మున్నేరు భూ నిర్వాసితుల కోసం ఏర్పాటు చేస్తున్న అవుట్లెట్ వెంచర్ పురోగతి పనులను క్షేత్రస్థాయిలో పరిశీలించారు. అనుకున్న సమయానికి పనులు పూర్తి చేయాలని అధికారులను సూచించారు. కలెక్టర్ వెంట పలువురు అధికారులు పాల్గొన్నారు.
మనం మొన్న అక్విడక్ట్ మున్నేరు చూసాం, ఇంతే కదా అది కూడా, కాకపోతే బెటర్ టెక్నాలజీ అది.
అంతే లేదు.
ఇటు కూడా ఉందా?
దీనికి అదే ఇది old sir, nineteen sixty eight one way close చేస్తామని చెప్పాం.
one వేనా రెండో సైడ్ ఇది?
ఇక్కడ వరకు ఉంటుంది సార్, ఇదంతా దారి
త్రీ ఇయర్స్ త్రీ ఇయర్స్ సో ఇప్పుడు డైరెక్ట్
దిగాము డైరెక్ట్ వెంచర్లోకి వెళ్ళిపోతాం.
అటు సైడ్
అటు సైడ్ వెంచర్లో.
టూ టౌన్ తెలంగాణ తల్లి స్టాచ్యూ ఆర్ఓబి
అవును అవును బైపాస్ బ్రిడ్జ్ సార్ అది. నలభై ఐదు ఫీట్లు వస్తుంది sir, forty five feets sir. ఒకటి ఫ్లైఓవర్ అనుకుంటారు ఫైవ్ యాంకర్ చేసేసి
ఒక మన ఓన్లీ పిల్లర్ మీకు పియర్ ఇక్కడ వేయాల్సి వస్తుంది.
మనకి ఇక్కడ సార్ ఇక్కడ ఇక్కడ ఏంటంటే సార్ కెనాలు బ్యాంకింగ్లో ఉంది సార్.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.